హలో ఫ్రెండ్స్, ఫ్లైట్ ఎక్కాలంటే డబ్బులు ఉండాలి, దిగాలంటే అదృష్టం కూడా ఉండాలి. అహ్మదాబాదు ఇన్సిడెంట్స్ చూసిన తర్వాత ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం అనిపిస్తుంది. వందల కుటుంబాలు తీవ్రమైన దుఃఖంలో నెట్టేసింది ఆ ఒక్క సంఘటన. మిరాకిల్ జరిగింది, అదృష్టవంతులు ఉన్నారు, చివరి క్షణాలు, చివరి కోరిక ఎన్నో కుటుంబాలు అతలాకుతం చేసింది ఆ ఒక్క సంఘటన. అందుకే ఫ్లైట్ ఎక్కాలంటే డబ్బులు ఉండాలి, దిగాలంటే కూడా అదృష్టం కూడా ఉండాలి అనే సంఘటన ఈ ఒక్క ఉదాహరణ. ఈ ఫ్యామిలీ డాక్టర్ ఫ్యామిలీ. తను ఇండియాలో డాక్టర్, తన భార్యనేమో లండన్లో డాక్టర్. ఇండియాలో డాక్టర్ ఉద్యోగానికి రాజీనామా చేసి లండన్ తన ముగ్గురు పిల్లలతో బయలుదేరే ముందు చివరి సెల్ఫీ అంట, చివరి మాటలు ఆ ఫేస్బుక్లో ఎక్కడో పోస్ట్ చేసుకున్నాడు. ఈ ఫోటో చూసిన తర్వాత మనసును అయితే ప్రతి ఒక్కరిని కదిలిచ్చేస్తుంది. ఇంకా ఈ ఇతను అయితే ఆల్రెడీ టెన్ డేస్ బ్యాకే తన భార్య చనిపోయిందంట. చనిపోయే ముందు నా అస్థికలు ఎలాగైనా ఇండియాలో కలుపు గంగలో అని తన చివరి కోరిక అంట. తన భార్య చివరి కోరిక మేరకు ఇండియా వచ్చి అస్థికలు ఇండియాలో కలిపి రిటర్న్ ప్రయాణంలో అయితే తను కూడా మరణించడం జరిగింది. ఇద్దరు పిల్లలు, ఒక ఎయిట్ ఎనిమిది సంవత్సరాల బాబు, నాలుగు సంవత్సరాల అమ్మాయి, ఇద్దరు పిల్లలు. చివరి కోరిక, భార్య చివరి కోరిక తీర్చాడు, కానీ తను కూడా అక్కడికి వెళ్ళిపోయాడు. ఇక ఈ రమేష్ అన్నతైన మిరాకిల్, నాకు తెలిసి ఇంత మిరాకిల్ ఎప్పుడో ఒకప్పుడు జరుగుతుంది. అది ఎలా జరుగుతుందేమో. ఫ్లైట్ రెండు ముక్కలయ్యి తన సీట్ ఎగిరి పడ్డదంట. కానీ తను ఎలా అసలు జీవించాడు అనేది ఒక మిరాకిల్. ఏదో ఒకసారి మి ఊహించని మిరాకిల్ అంటే ఈ రమేష్ అన్న ఈతందే. నిజంగా ఇలాంటి అదృష్టవంతులు ఎప్పుడో ఒకప్పుడు పుడుతుంటారు. పునర్జన్మ అనుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. భూమి చౌహాన్ ఈ అమ్మాయి ఆల్రెడీ అదే ఫ్లైట్కి వెళ్ళాలంట. అసలు పది నిమిషాలు లేట్ అయ్యి ట్రాఫిక్లో కొన్ని సంఘటనలో ట్రాఫిక్లో డిలే అవ్వడం వల్ల ఫ్లైట్ టేకప్ అయ్యి వెళ్ళిపోయిందంట. తను కూడా వెళ్ళిపోవాలంట అదే ఫ్లైట్లో. అదే ఫ్లైట్లో పోయినుంటే తను మరణించేదే. ఆల్రెడీ తన గణేష్ భక్తురాలంట. ఆ గణేష్ నాథుడే నన్ను బ్రతికించాడని చాలా చెప్తుంటే ఇలాంటి సంఘటనలు మనకు తెలిసిన ఒక నాలుగైదే. ఎన్నో ఫ్యామిలీలు ఎన్నో ఫ్యామిలీలు. అసలు గుజరాత్ మాజీ సీఎం, తనకి ఎంత డబ్బు ఉంది, ఎంత పరపతి ఉంది, ఫ్లైట్ ఎక్కాడు, దిగాలంటే అదృష్టం కూడా ఉండాలి. డబ్బునున్నంత మాత్రాన కాదు, అదృష్టం కూడా ఉండాలి. మిరాకిల్ జరిగేంత ఆ యమును కూడా ఎదిరించేంత అదృష్టం కూడా ఉండాలి. అదే ఈ రమేష్ అన్న వ్యక్తికి అలాంటి అదృష్టం కూడా ఉంది. నిజంగా లండన్లో ఉన్న అక్కడ కుటుంబ సభ్యులు కానీ, విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు టాటా బాయ్ బాయ్ ఇండియా అని చెప్పి సెల్ఫీ వీడియో తీసుకుంటుంటే ఆ వీడియోలు చూస్తుంటే అయితే మనసు అయితే ఆగట్లేదు. ఎన్ని కుటుంబాలు, చాలామంది అదృష్టవంతులు కూడా ఉన్నారు. అదే ఫ్లైట్కి వెళ్ళిపోవాలి, మిస్ అయిన వాళ్ళు తర్వాత నెక్స్ట్ ఫ్లైట్కి వెళ్దాంలే అని.
డబ్బులు ఉన్న వాళ్ళు రెండు మూడు సార్లు ఫ్లైట్లు బుక్ చేసుకొని ఇది కాకపోతే అది పోదామని కూడా చాలామంది ఉంటారు. అట్లా చాలా వరకు చూసిన నేను. అలాంటి వాళ్ళ అదృష్టాలు కూడా ఉన్నాయి చాలా అట్లా అయితే. దీంట్లో కూడా కొన్ని తప్పిదాలు ఉన్నాయంటున్నారు. అదే ఫ్లైట్ వయా సింగపూర్, తర్వాత లండను, తర్వాత ఢిల్లీ, తర్వాత అహ్మదాబాదు గత ఎనిమిది రోజుల నుంచి తిరుగుతూనే ఉందట. ఫ్లైట్లు షార్టేజ్ ఉండడం వల్లనే ఆ ఫ్లైట్ తిరగడం వల్ల ఆల్రెడీ ఢిల్లీ నుంచి బయలుదేరి అహ్మదాబాద్ వచ్చి జస్ట్ థర్టీ టూ సెకండ్లోనే క్రాష్ అయిపోయిందంట. కానీ అమాయకులు ప్రాణాలు. అదే హాస్టల్, అక్కడ మెడిసిన్ హాస్టల్ ఉంది. మధ్యాహ్నం లంచ్ భోజనానికి అని కూర్చున్నారంట. వాళ్ళు ఏం పాపం చేశారు? దురదృష్టం వెంబడాడితే పైనుంచి కూడా ఏదో వచ్చి పడుతుంది అంటారు చూడు. శని నెత్తిన ఉంటే ఏ ఎవడు ఆపలేడు అంటారు చూడు. అదే హాస్టల్లో ఉన్న వాళ్ళ వాళ్ళ గేమ్ అనుకోవాలేమో. అదృష్టం ఉంటే ఆకాశం నుంచి వచ్చి కింద పడ్డా కానీ బ్రతుకుతాం. అదృష్టం లేకపోతే చిన్న తట్టు దాకి బోర్ల బొక్క పడ్డా కానీ చనిపోతాం అనేది ఉదాహరణలు కొన్ని మిరాకిల్ అయితే చూస్తే నిజం నమ్మాలనిపిస్తుంది. అంతమంది చనిపోయి ఆ మిరాకిల్ ఎలా, తను ఎలా బతికాడంటే ఇప్పటికి నమ్మలేకపోతున్నారు. ఇలాంటివి జరుగుతాయంట ఒక్కొక్కసార్లు మిరాకిల్ అయితే. అన్ని thank you.